Welcome to TG24TV. నేను మీ దివ్య. కాంగ్రెస్ రుణమాఫీ మోసంపై బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాయపర్తి మండల కేంద్రంలో ఖమ్మం వరంగల్ జాతీయ రహదారిపై భారీ ధర్నా నిర్వహించారు. అనంతరం స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మాట్లాడుతూ రుణమాఫీ ఎగ్గొట్టి రైతులతో ఈ ప్రభుత్వం చెలగాటమాడుతోందని అన్నారు.
మొదటగా రైతు రుణమాఫీకి 49,500 కోట్లు అవసరమని చెప్పి మళ్లీ మాట మార్చి కేబినెట్లో 31,000 కోట్లు సరిపోతాయని చెప్పి మళ్లీ మాట మార్చి బడ్జెట్లో కేటాయించింది కేవలం 26,000 కోట్లు మాత్రమే. ఇందులో కూడా 3 విడతల వారీగా చివరిగా చేసిన రుణమాఫీ కేవలం 17,000 కోట్లు మాత్రమే. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మాటి మాటికి మాట మార్చి రైతులను మోసం చేస్తున్న విషయాన్ని వారు ఈ సందర్భంగా గుర్తు చేశారు. రుణమాఫీ కాక ఆందోళనలో ఉన్న లక్షలాది మంది రైతులకు తాము తమ పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని, అలాగే ఈ సందర్భంగా రైతులు పిలుపునిచ్చినటువంటి ధర్నాకు తాను మద్దతు తెలుపుతున్నానని తెలిపారు. ఆరు కాలం కష్టపడి పండించిన రైతుకు ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రైతుల పట్ల చిన్నచూపు చూస్తూనే ఉంది. పాలకుర్తి నియోజకవర్గంలో కనీసం పంట పండించుకునేందుకు రైతులకు సాగునీరు కూడా అందలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. వెంటనే ప్రభుత్వం దిగివచ్చి పూర్తిగా రుణమాఫీ చేసి అలాగే రైతులకు సాగునీరు అందివ్వాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
రైతు రుణమాఫీ వెంటనే, రైతు బంధు వెంటనే, రైతు బంధు వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే. జై కేసీఆర్.
గారి మీద బదనం చేశాడు. కరెంటు అది అవినీతి జరిగిందని మోసం చేసి ఆయన పాపం బయట అప్పులు తెచ్చి రైతుల కోసం కరెంటు అప్పు చేసి రైతులకు కరెంటు కొని రైతుకు 24 గంటల కరెంటు ఇచ్చిండు. అసుంటి దాంట్లో కూడా మోసం చేసిండని అబద్ధ మాటలు చెప్పిన మోసం చేశాడు. రెండోది, రుణమాఫీ చేస్తా, 6 గ్యారెంటీలు చేస్తా, ఇమ్మీడియట్ చేస్తా అని అసెంబ్లీ ఎన్నికల ముందర చెప్పిండు. 9వ తారీఖు నాడు సోనియా గాంధీ పుట్టినరోజు అని. 9వ తారీఖు పోయింది, ఒక్కటి కూడా చేయలే. మళ్ళా పార్లమెంట్ ఎన్నికల ముందు దేవుళ్ళ మీద, గుళ్ళ మీద, భద్రకాళమ్మ పేరు మీద, మేడారం సమ్మక్క పేరు మీద, యాదగిరిగుట్ట పేరు మీద, ఇట్లా భద్రాచలం పేరు మీద అన్ని గుళ్ళ మీద ప్రమాణం చేసిండు. ఆగస్టు 15వ తారీఖు లోపట 36,000 కోట్లు రుణమాఫీ చేస్తా అని చెప్పాడు. హరీష్ రావు గారు అన్నాడు, 36,000 కోట్లు నువ్వు మాఫీ చేసి 6 గ్యారెంటీ చేస్తే నేను రాజీనామా చేసి సన్యాసం తీసుకుంటా అని హరీష్ రావు గారు అన్నారు. ఛాలెంజ్ అన్నాడు, ఛాలెంజ్ అని ఇద్దరు అన్నారు. కానీ పోనీ 6 గ్యారెంటీలు పక్కకు పెట్టినాం, రుణమాఫీ అన్న చేయవనంటే నువ్వు పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల ముందు 42,000 కోట్లు అవుతాయని చెప్పావు. మళ్ళా పార్లమెంట్ ఎన్నికల్లో 36,000 కోట్లు అవుతాయని చెప్పావు.
మళ్ళీ క్యాబినెట్లో కూడా 36,000 కోట్లు నువ్వు పెట్టావు కావాలి అని, మళ్ళా బడ్జెట్లో 26,000 కోట్లు పెట్టావు. ఇప్పుడు రిలీజ్ చేసిన 17,000 కోట్లకు ఎంత మాఫీ అయితే? 17,000 కోట్లలో మీ మంత్రులు ఏమంటాను, ఆయన పొంగులేటంటాడు 7,000 కోట్లు వచ్చినాయి బ్యాంకర్ల దగ్గరనే ఉన్నాయి, ఇంకా మా దగ్గరనే ఉన్నాయని ఒకడంటాడు. ఒక ఆయన అంటాడు అసలు బ్యాంకర్స్ మోసం చేస్తా అన్నారు ఒకరంటారు. ఇట్లా తీరు తీరు అబద్ధం మాటలు అంటున్నారు. నేను ఒక్కటే రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా క్షమాపణ చెప్పు. పొరపాటు జరిగింది, తప్పైంది, గుళ్ళకు నువ్వు ప్రమాణం చేసి మొక్కావు, తప్పైందని దేవుళ్ళ దగ్గర పోయి తప్పైందని ఒప్పుకో. హరీష్ రావు గారు మేము పొరపాటు చేసినామని హరీష్ రావు గారిని రిక్వెస్ట్ చేయి. నేను ముఖ్యమంత్రి గారు రిజైన్ చేయమని కూడా అంటలేవు. 36,000 కోట్లు నువ్వు రిలీజ్ చేయాలి అంటే ఇప్పుడు ఇచ్చిన 17,000 కోట్లు నువ్వు అంటున్నావు, అది లెక్క కరెక్టా కాదా తెలియదు.
అది కూడా పూర్తిగా రిలీజ్ చేయలేదు సార్.
ఇప్పటికి 40% కూడా మాఫీ కాలేదు.
12,000.
నేను ఇవాళ ఇల్లంద బ్యాంకులో 2 బ్యాంకులకు పోయినా, ఓ దిక్కున 1600 రైతులుంటే 600 రైతులకే మాఫీని, ఓ దగ్గర 2300 రైతులుంటే 800 మందికే మాఫీని, 21 కోట్లకు 5 కోట్లే మాఫీలు వచ్చినాయి. ఇట్లా మోసం చేసినాం. ఇప్పటికైనా 36 అంటే ఇంకా 21,000 కోట్లు వేయాలి. అయ్యి వేసి నాకు పొరపాటు జరిగింది, అబద్ధం, నేను రైతుల మోసం చేశానని పొరపాటు చేసినా అని చెప్పు, చేసి ఇప్పుడు మాఫీ చేయి, అప్పుడైనా నీకు బుద్ధి వస్తుంది. అప్పటి వరకు వదిలిపెట్టేది లేదు. ఇవాళ రైతులు ఆగమాగం ఉన్నారు. నువ్వు రైతు బంధువు బంద్ చేసి రైతు బంధువుని డైవర్ట్ చేసి రుణమాఫీని ఒప్పచెప్పినావు. సరే రుణమాఫీ అయినా అవుతుంది అంటే అది కూడా కాలే. రైతు బంధు పోయింది, రుణమాఫీ పోయింది, అంత ఆగమాగం ఉన్నది. ఇప్పుడు 2 లక్షలు ఎక్కువ ఉన్నోడు కట్టు అంటే ఆడ ఈడ మిత్తికి తీసుకొచ్చి బంగారాలు కుదరబెట్టి కడతారు. ఇట్లా మోసం చేస్తున్నావు. ఇప్పటికైనా నువ్వు మంత్రుల మాటలు దయచేసి బంద్ చేయండి. మేము వదిలిపెట్టేది లేదు. ఇవాళ కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ మేము వదిలిపెట్టేది లేదు. రైతు రుణమాఫీ అయ్యే వరకు, 6 గ్యారెంట్లు అయ్యే వరకు ఏంది మహిళలకు ఎంత ఆశ పెట్టినామే, 2500 ఇస్తా ఉన్నారు, అది మోసం. కళ్యాణ లక్ష్మి బంగారం ఇస్తాం, తులం బంగారం ఉన్నాం, అది మోసం. కూలోళ్ళకు 1000 రూపాయలు ఇస్తా ఉన్నావు, అది మోసం. రైతు బంధు వేస్తావు, అది మోసం. ఎన్ని మోసాలు చేసే అధికారం 8-9 నెలలకు వస్తాను, ఒక్కటి కూడా చేయలే. పెన్షన్ తర్వాత చేయి, రైతు ధనం మొదలు చేయి. రైతులు గోసున్నారు, నీళ్లు ఇస్తలేవు, కరెంట్ ఇస్తలేవు, ఏది గోస గోసున్నారు. రైతుల రుణమాఫీ చేసే వరకు వదిలిపెట్టేది లేదు. నేను కార్యకర్తలందరికీ, రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, గ్రామాలల్లో లిస్టు తయారు చేయండి.
సంతకాలు తీసుకోండి, వాళ్ళ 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 బ్యాంక్ నెంబరు, అప్పు మొత్తం కాగితాలు రాయించుకోండి, అంటే సంతకాలు తీసుకోండి. మనం 2 రోజుల నేను, శ్రీనివాసరెడ్డి గారు, వాసుదేవరెడ్డి, మండల నాయకులు అందరం పోయి కలెక్టర్ ఆఫీస్ కాడ కూర్చుంటాం. వదిలిపెట్టేది లేదు. మళ్ళా కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి మళ్ళా సెక్రటరీ రేవంత్ రెడ్డి దగ్గర కూర్చుంటాం. రుణమాఫీ అయ్యేదాకా వదిలిపెట్టేది లేదు. రైతాంగానికి మీరు ధైర్యం ఇవ్వాలి, వదిలిపెట్టేది లేదు. ఇక పోరాటం చేసుడే చేసుడు. పోరాటం చేస్తే కేసీఆర్ గారు తెలంగాణ తెస్తానన్నాడు, తెచ్చిండు. రైతు రుణమాఫీ దాకా టీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టేది లేదు. దయచేసి రైతులకంతా ధైర్యం చెప్పండి, పోరాటానికి సిద్ధం కావాలి. మేము కలెక్టర్ ఆఫీసులో కూర్చాం, సెక్రటరీ ఆఫీస్ కూర్చుంటాం.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24 TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.